Hello everyone, welcome to my channel. తంజావూరులో ఎంతో ప్రాచీనమైన ఆలయాలలో బృహదీశ్వరాలయం ఎంతో ముఖ్యమైనది. ఇది ఎంతో ప్రాచీనమైన దేవాలయం. ఈ దేవాలయం యునెస్కో చే ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపబడిందని చెబుతుంటారు. ఈ దేవాలయాన్ని మొదట రాజేంద్ర చోళుడు నిర్మించాడు. ఈ దేవాలయం యొక్క ప్రధాన దైవం శివుడు. అన్ని దేవతా విగ్రహాలు కూడా బయట గోడలపై ఉంటాయి. వాటిలో దక్షిణమూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. ఈ ఆలయం నిర్మించడానికి ఉక్కు కానీ సిమెంట్ కానీ వాడలేదు. ఈ ఆలయ నిర్మాణం పూర్తిగా గ్రానైట్ రాయిచే చేయబడింది. ఇక్కడ శివలింగం యొక్క ఎత్తు దాదాపు 3.7 మీటర్లు ఉంటుంది. ఎవరైనా భక్తులు ఈ ఆలయంలో మాట్లాడుకుంటే ఆ శబ్దాలు ఈ ఆలయంలో మళ్ళీ ప్రతిధ్వనించవు. అంతటి శబ్ద పరిజ్ఞానంతో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయంలో మరో విశిష్టత ఏమిటంటే మిట్ట మధ్యాహ్న సమయంలో ఈ ఆలయం గోపురం నీడ ఎక్కడా పడదు. గుడి నీడ కనపడినా ఆలయ గోపురం నీడ మాత్రం కనిపించదు. ఈ ఆలయ చుట్టూ ఉన్న రాతి తోరణాలలో 6 మీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారన్న విషయం మాత్రం ఇప్పటికీ ఎవరికీ తెలియని రహస్యంగానే ఉంది. ఇదండి బృహదీశ్వరాలయం గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.